శ్రీలంక పర్యటనలో భాగంగా నాలుగో రోజు సాయంత్రం ఇక్కడికి చేరుకున్నాము. అంటే మేము వచ్చేసరికి దాదాపు 9 అవుతుంది. ఈ దారి అంతా టీ ఎస్టేట్స్తోనూ చాలా అద్భుతంగా ఉంది. హిల్ స్టేషన్ అనమాట. ఎంత చల్లగా ఉంది అంటే మనం ఊటీ కొడైకెనాల్ వెళ్తే ఎంత చల్లగా ఉంటుందో ఇక్కడ అంత చల్లగా ఉంది. ఈ హోటల్ పేరు సింగిల్ ట్రీ హోటల్, నువారా ఏలీయాలో కలదు. హడన్ హిల్ రోడ్లోని నువారా ఏలీయాలో కలదు అనమాట. ఇక్కడ నేను ఇప్పటివరకు మేము చూడని విధంగా కొన్ని గుత్తులు గుత్తుల ఫ్లవర్స్ ఉన్నాయి. ఆ ఫ్లవర్స్ పేరు ఏంటో కూడా తెలియదు, కానీ చూడటానికి చాలా బాగున్నాయి. ఈ హోటల్ రూమ్స్ కానీ సర్వీస్ కానీ చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ హోటల్. ఇక్కడ కానీ చల్లదనం ఎంతగా ఉంది అంటే చెప్పలేమన్నమాట. మేమైతే ఫ్యాన్ కూడా వేసుకోలేదు, ఏసీ కూడా ఆఫ్, అంత చల్లగా ఉంది.